ఈరోజు మేధావు లాంటి పిల్లల్ని ఒరే దరిద్రుడా, ఒరే చేతగానోడా, వెధవా, అసమర్థుడా, నీ చదువేంది, నీ తలకాయ, నీ బొంద, నీ పాడా, ఇట్లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడి వాళ్ళు నిజంగా మొనగాళ్ళు కావాల్సిన వాళ్ళని వెధవలుగా తయారు చేస్తుంది తల్లిదండ్రుల మాటలు. చాలా చాలా తప్పు. ఇవి బ్యాలెన్స్ కావాలి. పిల్లల్ని ఆకర్షించడం తెలియాలి తల్లిదండ్రికి. తెలియాలండి. కొంతమంది ముష్టి ఫీలింగ్స్ అన్ని ఇస్తూ ఉంటారు తండ్రులు. నేను తండ్రిని, ఆ ఫీలింగ్ ఇవ్వాలని బొంద, చెడిపోతాడు వాడు. నువ్వు తండ్రి అయితే అయ్యావు, ఒక దశలో వాడికి స్నేహితుడిలాగా నువ్వు మారాలి. వాడితో వ్యక్తిగతంగా నువ్వు సహవాసం చేయాలి. వాడి అభిప్రాయాలన్నీ ఓపెన్గా చెప్పుకునేంత స్వేచ్ఛ నువ్వు వాడికి ఇవ్వాలి. నేను తండ్రిని, నేను మౌనంగా ఉండాలి, వాడికి అందకూడదంటే వాడు నీకు అందడు. ఒక ఫ్రెండ్గా మారాలి బిడ్డలకి. అవసరమైతే రోజు పనిచేయటం కాదు, ఒకరోజు సెలవు పెట్టి భార్యా బిడ్డల్ని తీసుకుని అలాగా ఏకాంతంగా వెళ్ళాలి. తీసుకెళ్ళు, పిల్లల కడుపు నిండా తృప్తిగా ఒక మంచి పదార్థం తినిపించు, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళ అనుభవాలు అభిరుచులు పంచుకో, తెలుసుకో, దగ్గర అవుతారు నీకు. ఎవడో ఫ్రెండ్ దేవులాడుకోడు, ఏ గాలోనో దేవులాడుకోడు. మా నాన్నే నాకు బెస్ట్ ఫ్రెండ్, ఎవడో నాకెందుకు అనుకుంటాడు. మా అమ్మే నాకు మంచి స్నేహితురాలు, ఇంకా ఎవరితో ఎందుకు నాకు అనుకుంటది నీ బిడ్డ.